దేవుని యొక్క మహాకృపను బట్టి, ప్రేమను బట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి నా ప్రేమైనటువంటి సహోదరి సహోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. బాధాకరమైన విషయం ఒకటి మీతో మాట్లాడతాను. ఈ మధ్యకాలంలో క్రీస్తు సంఘములో ఉన్నవారు కొంతమంది, వారికి ఏం పిచ్చి పట్టుకుందో, ఏం పోయే కాలం పట్టుకున్నదో, లేకపోతే అజ్ఞానము, అవివేకము, అతి తెలివితేటలో నాకు అర్థం కావట్లేదు. కానీ యేసుక్రీస్తును బజారుకి ఈడుస్తున్నారు. యేసుక్రీస్తును బజారుకి ఈడుస్తున్నారు. బజారుకి ఈడిచి యేసుక్రీస్తు నూటికి నూరు పాలు దేవుడే, ఆరాధనకు పాత్రుడే, కానీ మేము ఆరాధన చెయ్యము అంటున్నారు. ఏమంటే ఆయన కోరలేదు. కోరలేదా? కోరాలా? ఆయన పాత్రుడని, ఆరాధనకు యోగ్యుడని తెలిసిన తర్వాత కోరాలా? ఈయన మాట వినుడు అని తండ్రి చెప్పాడు కనుక తండ్రి మాట ప్రకారంగా మేము ఉంటాము. ఈయన నన్ను ఆరాధించండి అని చెప్పలేదు కనుక, కోరలేదు కనుక మేము ఆరాధన చెయ్యము అంటున్నారు. లాజిక్ అయితే చాలా బాగుందండి, కానీ మీ తెలివితేటలకు జోహార్లు. ఆయన యోగ్యుడు, పాత్రుడు, నూటికి నూరు పాలు దేవుడే గాని అని చెప్తూ దేవుడు కానట్టుగా ప్రవర్తిస్తున్నారు. రోమాపత్రిక 1:21 ఏమన్నాడండి? వారు దేవుని నెరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, గాని తమ వాదముల యందు వ్యర్థులైరి. మీరు వ్యర్థమవడానికి తయారవుతున్నారు, మీ వాదములు గెలవవు. యేసుక్రీస్తు నిజంగా దేవుడే అని మీరు ఒప్పుకుంటే ఆరాధన ఆయనకు చేస్తూనే ఉన్నారు. మీరు దేవుడిని ఒప్పుకోవడంతోనే ఆరాధన ప్రారంభమైంది. అసలు ఆరాధన అంటే ఏమిటండి? అన్నిటికంటే ఎక్కువగా ప్రేమించుట, అన్నిటికంటే, భూముల కంటే, ఇళ్ళ కంటే, తల్లి కంటే, తండ్రి కంటే, కుమారుని కంటే, కుమార్తె కంటే, ఆఖరికి నీ ప్రాణము కంటే ఎక్కువ ప్రేమించుటే ఆరాధన. క్రీస్తును అలా ప్రేమించడం లేదా? ప్రేమిస్తున్నావు కానీ ఆరాధన చేయట్లేదు అంటున్నావు. అంటే నీకు అజ్ఞానానికి జోహార్లు. క్రీస్తు లేకుండా ఆరాధన జరగదు. క్రీస్తును ఆరాధించకుండా ఆ ఆరాధన తండ్రికి వెళ్ళదు.
ఆయన కోరలేదంటావా? ఆయన ఎందుకు కోరుతాడండి? ప్రభువు అయిన యేసుక్రీస్తు వారు ఆరాధన కోరరుగాక కోరరు. నన్ను ఆరాధించండి అని డైరెక్ట్ స్టేట్మెంట్ ఆయన ఇవ్వరుగాక ఇవ్వరు. ఎందుకు అంటే ఆయన లోకానికి ఎందుకు వచ్చాడు? తగ్గించుకోవడానికి వచ్చాడు. ఎంతవరకు తగ్గించుకోవడానికి అవకాశం ఉందో అంత కింద స్థాయికి వెళ్ళిపోయారు ఆయన. అలా వెళ్ళినోడు నన్ను ఆరాధించండి అంటాడా? ఆయన కోరరుగాక కోరరు. మనమే తెలుసుకోవాలి ఆయన ఎవరో. ఒక పాపాత్మురాలైన స్త్రీ లూకా సువార్త 7వ అధ్యాయంలో చూడగలమండి. వచ్చి సీమోను ఇంట భోజనానికి కూర్చుంటే ఆయన వెనక తట్టు నుంచి కన్నీళ్లతో పాదములు తడిపి, తల వెంట్రుకలు తుడిచి, అత్తరు పూసి ప్రభు పాదాలను ముద్దు పెడుతుంది. ఆమె ఏం చేస్తుంది? విస్తారముగా ప్రభువును ప్రేమించింది. అక్కడ రాయబడి ఉంది, విస్తారముగా ప్రేమించడమే ఆరాధన. ఆయన వద్దు అనలేదు. సీమోనుకు బుద్ధి చెప్పాడు, నేను మీ ఇంటికి వచ్చాను, నీవు నా పాదములకు నీళ్ళివ్వలేదు, కాళ్ళకు నీళ్ళివ్వలేదు. కానీ ఆమె తన కన్నీళ్లతో నా పాదములు కడిగింది, తల వెంట్రుక తుడిచింది, అత్తరు పూసింది, ముద్దు పెట్టడం మానలేదు. నన్ను ముద్దు పెట్టుకోలేదు. ఆయన కోరుతాడా నన్ను ముద్దు పెట్టుకోవని, కాళ్ళకు నీళ్ళివ్వని కోరుతాడా? ఆయన కోరరు. ఆమె ఆరాధించింది ప్రభువును. మనం ఆరాధిస్తున్నామండి. మీరు ఆరాధిస్తూనే మేము ప్రభువును ఆరాధించము, ఆరాధించట్లేదు అంటున్నారంటే మీరు అజ్ఞానానికి జోహార్లు. క్రీస్తు అంటే ఏమిటి? వాక్యం. బైబిల్ లేకుండా ఆరాధనకు వెళ్ళగలరా? బైబిల్ అంటే దేవుని వాక్యం. వాక్యం లేకుండా ఆరాధన వెళ్ళలేరు. వాక్యం బోధించకుండా ఆరాధన చేయలేరు. <clears throat> క్రీస్తు నామములో ప్రార్థన చేయకపోతే ఆ యొక్క ప్రార్థన తండ్రికి చేరదు, చెల్లదు, చెందదు. క్రీస్తును జ్ఞాపకం చేసుకోకుండా ఆరాధన జరగదు. ఆయన శరీరాన్ని, రక్తాన్ని జ్ఞాపకం చేసుకోకుండా, ఆయన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకోకుండా, ఆయన పునరుత్థానాన్ని జ్ఞాపకం చేసుకోకుండా ఆరాధన జరుగుతుందా? జరగదు. క్రీస్తు లేకుండా ఆరాధన లేదండి. నువ్వు క్రీస్తును ధరించుకోకుండా ఆరాధనకి యోగ్యుడు కావు. క్రీస్తు శరీరములో అవయవమయ్యుండి నీవు క్రీస్తు సంఘములో సభ్యుడైతేనే నీ ఆరాధన చెల్లుబాటు. అంటే క్రీస్తు, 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 అణువణువున ప్రభువైన యేసు క్రీస్తే. ఎంతగా ప్రేమించాలి ప్రభువుని? నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అన్నాడు పౌలు. క్రీస్తును నీ ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావంటే నువ్వేం చేస్తున్నావు? ప్రభువును ఆరాధిస్తున్నావు. నువ్వు ప్రభువును ప్రేమించకపోతే, ప్రభువును ఆరాధించకపోతే ఆ ఆరాధన తండ్రికి చెల్లదు. ప్రభువును ఆరాధిస్తున్నావు, తండ్రిని ఆరాధిస్తున్నావంటే ఇండైరెక్ట్గా నీకు తెలియకుండానే క్రీస్తుకు ఆరాధన జరుగుతూ ఉందండి. యోహాను సువార్త 5:23 ఏమన్నాడండి ప్రభు అయిన యేసుక్రీస్తు?
ఏం చెప్పాడు చూద్దాం ఒకసారి. తండ్రిని ఘనపరచునట్లుగా అందరూను కుమారుని ఘనపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. తీర్పు తీర్చేవారు ఎవరండి? కుమారుడు. కుమారుని ఘనపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని ఘనపరచుడు. ఘనపరచడం అంటే ఏంటండి? దేవుని ఆరాధించుట. ఆరాధించుట ద్వారానే దేవుని ఘనపరచగలం. పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ మనస్సుతో దేవుని ప్రేమించాలి. అదే ఆరాధన. ఆ ప్రేమ ప్రభు పట్ల మీకు లేదా? ప్రభు యేసుక్రీస్తు వారు పలికిన మాటలు మీరు అర్థం చేసుకుంటే మీరు ఆయన్ను ఆరాధిస్తున్నారు. అనేక సంగతులు ఉన్నాయి కానీ ఇప్పుడు మీతో నేను మాట్లాడదలుచుకోలేదండి. తల్లినైనను తండ్రినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడు. ఎవరిని? ప్రభువును. తండ్రిని ప్రేమించడం గురించి చెప్పలేదు, క్రీస్తును. నాకంటే ఎక్కువగా నీ తల్లిని కానీ తండ్రి కానీ ప్రేమించవద్దు, ప్రేమిస్తే నాకు పాత్రుడు కావన్నాడు ప్రభు. అంటే నువ్వెవరిని ప్రేమించాలి? First love for Christ. తొలి ప్రేమదండి. తొలి ప్రేమ మరిచినట్లయితే, తొలి ప్రేమ నిర్లక్ష్యం చేసినట్లయితే ఏమవుతుందో ప్రకటన గ్రంథంలో మీకు రాయబడి ఉంది. నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకున్నవాడు దాన్ని దక్కించుకును. మత్తయి 10:39. క్రీస్తు కొరకు ప్రాణం పెట్టాలంటే నువ్వు ఎంతగా ఆయన ప్రేమిస్తున్నావు, ప్రేమించాలి. అదే ఆరాధన అండి, అదే ఆరాధన. ఆరాధన అంటే ఒక గంటలోనో 2 గంటలో తేలిపోయేది కాదండి. జీవితాంతం జరిగేది ఆరాధన. జీవితాంతం క్రీస్తును మనం ఆరాధిస్తున్నాం. మత్తయి 19:29, నా నిమిత్తము అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తల్లినైనను తండ్రినైనను పిల్లలనైనను భూములనైనను ఎండనైనను విడిచిపెట్టిన వాడు ప్రతివాడు 100 రెట్లు పొందును. ఇదిగాక నిత్య జీవనం స్వతంత్రించుకున్న నా నామము నిమిత్తము. ఎవరి నామము? క్రీస్తు నామము నిమిత్తం. ఇక్కడ తండ్రి గురించి చెప్పలేదు, నా నామము నిమిత్తం అన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు. కనుక మీకు తెలియకుండా క్రీస్తును ఆరాధిస్తూ కూడా ఆరాధించకూడదు, ఆరాధించుట లేదు, ఆరాధించే తప్పు అన్నారనుకోండి, మీ అజ్ఞానానికి జోహార్లు, మీ అవివేకానికి జోహార్లు, మీ పిచ్చికి జోహార్లు. ఎందుకంటే ఏం చెప్పలేను, చాలా సంగతులు ఉన్నాయి. అవసరమైతే ఈ టాపిక్లో ఇంకా ఇంకా మాట్లాడతాను. మీకు కనువిప్పు కలిగినా కలగపోయినా నాకు సంబంధం లేదు, కానీ మనము ప్రభుని ఆరాధిస్తున్నాం. పరలోకములో ఎన్ని సింహాసనాలు ఉన్నాయంటే రెండోనే అనుకుంటున్నారా? పరలోకములో రెండు లేవు ప్రభువుకి. తండ్రికి కుమారుడు రెండు సింహాసనాలు రెండు కావు, ఒక్క సింహాసనం మీద ఇద్దరు ఉన్నారు.
ఆ ఒక్క సింహాసనం కూర్చున్న గొర్రె పిల్లకును సింహాసనాసీనుడైన వానికిని స్తుతులు, స్తోత్రములు, మహిమ, ఘనత, ప్రభావాలు వారు చెల్లిస్తున్నారు ఇద్దరికిని. మీరేమో మధ్యలో తెర కట్టేసి ప్రభు పక్కన నెట్టేసి తండ్రికి చేద్దాం అనుకుంటున్నారేమో. ఆయన నిత్యత్వములో దేవుడే. నిత్యత్వములో పరలోకములో నెరవేరుతున్నటువంటి చిత్తం ఏమిటి? దాని గురించి ఏం చెప్పాడు ప్రభు? పరలోకమందు నీ చిత్తము నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక అన్నాడు. అక్కడ ఇద్దరూ ఆరాధింపబడుతున్నారు. ఇక్కడేమో ఒకళ్ళు మీరు మైనస్ చేద్దాం అనుకుంటారు. ఎందుకంటే నీ గురించి వచ్చాడు కదా, నీ గురించి చచ్చాడు కదా, నీ గురించి ప్రాణం పెట్టాడు కదా. నీవు చీప్గా చూస్తున్నావు ప్రభుని, చాలా తక్కువగా చూస్తున్నావు. ఇక నేను ఆ యొక్క దుర్బుద్ధి మానుకుని మార్పు చెందాలని కోరుతున్నాను. అందరికీ వందనములు.